పాతపట్నంలో మెగా జాబ్ మేళాకు విశేష స్పందన. స్వర్ణాంధ్రలో భాగంగా 2029 నాటికి ప్రతి ఇంట్లో ఒక ఉద్యోగం ఎమ్మెల్యే ఎంజీఆర్. పాతపట్నం మేజర్ పంచాయతీలో గల కిరణ్మయి డిగ్రీ కళాశాల ఆవరణలో నైపుణ్య అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. పాతపట్నం నియోజకవర్గంలో నైపుణ్యం ఉన్నత విద్య అభ్యసించినప్పటికీ నిరుద్యోగులు వేలాది సంఖ్యలో ఉన్నారని ఎమ్మెల్యే మామిడి గోవిందరావు అన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నియోజకవర్గంలో జాబ్ మేళాలు నిర్వహిస్తుందన్నారు. ఇటువంటి జాబ్ మేళాను సద్వినియోగం చేసుకుని యువతీ యువకుల ఆయా పరిశ్రమలో ఉద్యోగం సాధించడం ఎంతో గొప్ప విషయం అన్నారు. వెనుకబడిన నియోజకవర్గంలో ఇటువంటి జాబ్ మేళాలు ఉపాధి అవకాశాలను కల్పిస్తున్నా అన్నారు. అరబిందో, అపోలో టైర్స్తో పాటు సుమారు 15 కంపెనీల ప్రతినిధులు ఈ జాబ్ మేళాను నిర్వహించారు. పాతపట్నం, మెలియాపుట్టి, కొత్తూరు, హిరమండలం, ఎల్లంపేటతో పాటు పలు గ్రామాల నుంచి ఈ జాబ్ మేళాకు హాజరయ్యారు. వారికి ఆసక్తి ఉన్న ఉద్యోగంలో వారు చేరాలని యువతకు ఎమ్మెల్యే మామిడి గోవిందరావు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కిరణ్మయి విద్యా సంస్థల ఎండి తూలుగు తిరుపతిరావు, నైపుణ్యాభివృద్ధి సంస్థ జిల్లా మేనేజర్ సాయి, సెట్ సిఈఓ ప్రసాద్, పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.